నిర్లక్ష్యం కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. ఈ రోజు అంశం, అధికారులు ప్రమాదం జరగకుండా అడ్డుకుంటారా లేక అందుకు మీరే బాధ్యతలవుతారా? ఇదేంటి, అధికారులు ఎందుకు బాధ్యత వహించాలనుకుంటున్నారా? సరే, మీరు నేను చూపించిన వీడియో చూసిన తర్వాత ఆ మాట చెప్పండి. RAJAHMUNDRY ఆవరోడ్డు పాత గబేళ ఎదురుగా ఉన్న డ్రైనేజీ పరిస్థితి ఒకసారి మీరు చూడండి. ఈ కల్వర్టు ఇరుకుగా ఉంటుంది. రాత్రుళ్ళు ఇక్కడ లైటింగ్ కూడా పెద్దగా ఉండదు. పొరపాటున ఏ వాహనమైనా అటుగా దూసుకుని ముందుకు వెళితే కాలువలోకి వెళ్ళిపోవడమే. ఇక రెండోది, హోటల్ షెల్టన్ ఎదురుగా నిర్మించిన రోడ్డు మేము చూపించబోతున్నాం. ఇందులో ఇక్కడ కూడా అదే పరిస్థితి. ఆదమరిస్తే అంతే సంగతులు, డైరెక్ట్ గా కాలువలో పడిపోవడమే. చూడండి ఎంత పెద్ద కాలువ. లాంగ్ నుంచి వచ్చేవారైనా, ఒకవేళ పొరపాటున ఏదైనా కంగారులో కొంచెం స్పీడ్ గా వచ్చేవారైనా సరే ఈ క్రింద ఉన్న గొయ్యిని గమనించే పరిస్థితి లేదు. డైరెక్ట్ గా కాలువలోకి వెళ్ళిపోతారు. దీనికి శాశ్వత పరిష్కారం తర్వాత తాత్కాలికంగా ఆర్టీసీ కాంప్లెక్స్ టర్నింగ్ లో సోమలమ్మ తల్లి గుడికి వెళ్లే రోడ్డులో ఈ విధంగా ఈ బ్లాక్స్ ని ఏర్పాటు చేశారు. ఇలాగే కనుక అక్కడ ఏర్పాటు చేస్తే ప్రమాదాలు జరగకుండా ఖచ్చితంగా నివారించవచ్చు అంటున్నారు ప్రజలు. ఈ బ్లాక్స్ ఎక్కడున్నాయనుకుంటున్నారా? జేఎన్ రోడ్లో చెత్తలో పడేసి ఉన్నాయి. ఇవిగో ఆ బ్లాక్స్. ఇవి తీసుకొచ్చి, ఇలాంటివి ఇక్కడే కాదండి, ఆర్ట్స్ కాలేజ్ దగ్గర చాలా చోట్ల ఉన్నాయి. ఇలాంటివి తీసుకొచ్చి ప్రమాదాలు జరుగుతాయని అనిపించిన చోట ఏర్పాటు చేస్తే ఖచ్చితంగా ప్రమాదాలను నివారించవచ్చని అధికారులు తక్షణమే దీనిపై చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. దయచేసి గమనించండి. ఒక ముఖ్య మనవి, మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం RAJAHMUNDRY నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.